మతం అంటేనే మోసమని. మనకొచ్చిన కట్టం ఎవ్వరికీ రాకూడదు. మతం పేరుతో జరిగే దోపిడీలు, మోసాలు పోవాలి.
మమ్మల్ని డబ్బు అడగటానికి
ఛాలెంజ్ చేస్తున్నాను. నువ్వు ఈ కాల్ రికార్డు పెట్టుకోవచ్చా? నువ్వు కాల్ రికార్డు అప్లోడ్ చేసుకో, వీడియో చేసుకో. నువ్వు మగాడి అయితే, నువ్వు తల్లికి తండ్రికి పుడితే నువ్వు మా మీద ఏం వీడియోలు పెడతావు పెట్టుకో. నీకు దమ్ముంటే ఏం పెడతావు?
మీకు అదే ఇలాగే మాట్లాడండి మీరు. నాకు మెసేజ్ చేయండి.
అవును, మేము ఏం చేయాలో మాకు తెలుసు. నువ్వు ఎవడోరా మాకు చేయటానికి? నువ్వు వాట్సాప్ గ్రూప్ లోకి వచ్చి నేను ఇష్టం వచ్చి మాట్లాడి మెసేజ్ పెట్టేస్తావా?
అప్పుడు మీరెవరు డబ్బులు అడగటానికి? మీరెవరు డబ్బులు అడగటానికి? అప్పుడు మేమెవరో చెప్తాను మరి మీరు
నువ్వెవరో గొట్టంగా. నువ్వు ఒక 1000 2000 ఇచ్చి నువ్వు రోజు మాకు నీలంటే 100 200 ఫోన్ చేసి మాట్లాడితే ఏమవుతావు అక్కడ?
ఎత్తినప్పుడు సరిగ్గా మాట్లాడాలి.
మంచి పుట్టావు నువ్వు,
ఒక నేత అన్నాక
మంచి పుట్టావు నువ్వు.
జగన్ రోజు ఎంతమంది మాట్లాడుతున్నారు రోజు?
నువ్వు రోజు
ఎత్తినప్పుడు ఇదే ఇలా రాత్రి చెట్లపల్లి మాట్లాడాడు.
ఏమరా సన్నాసి, కడుపు అన్నం తింటున్నావట్రా నువ్వు? కడుపు
ఇప్పుడు అదే నేను స్వామీజీకి నేను రాత్రి చెట్లపల్లి మాట్లాడారు, నాకు డబ్బులు అవసరం లేదు, మా ఏమన్నా మాకు నచ్చినట్టే మేము చేస్తాం, మీరు సవాలు ఇవ్వటానికి. ఇప్పుడు నేను ఆల్రెడీ మొత్తం హిందూ అసోసియేషన్ కి స్వామీజీకి ఇస్తున్నాను నేను. ఇప్పుడు అదే మొత్తం ఇప్పుడు నేను ఆల్రెడీ అన్ని గ్రూపులలో ప్రతి నెంబర్కే పెడుతున్నాను నేను ఆడియో మీకు.
చేసుకోమని చెప్తున్నా. వీడు గ్రూపులాగా యూనియన్ పెట్టుకుంటూ ఏం తీసుకున్నావు తీసుకో అనే కదా నేను చెప్తా ఉంటే
మరి అప్పుడు డబ్బులు ఎందుకు అడుగుతున్నారు మీరు? డబ్బులు ఎందుకు అడుగుతున్నారు? బెంగళూరు గ్రూప్ అని క్రియేట్ చేసి ఎంతమంది డబ్బులు ఎందుకు అడుగుతున్నారు మీరు?
ఇంతమందిని చూసాం
అవసరం లేదు డబ్బులు.
మేము. అడుగుతాం, మా ఇష్టం, అవసరం ఉంది అడుగుతాం, దానికి ఇచ్చేవాళ్ళు ఇస్తారు. నువ్వెవరు? నువ్వు ఇవ్వకపోతే దొబ్బే. నిన్ను అడగట్లేదు కదా నేను. నేను చేసే పని నచ్చేవాళ్ళు, మాకు అవసరమైన వాళ్ళు
అందరికీ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. నేను మీ రాణాశంకర్. మన వాళ్ళు అడుగుతున్నారు, అన్న ఈ మధ్య ఒక సంస్థ అడుక్కి 5,116 రూపాయలు ఇవ్వమని అడుగుతుంది ఆఫీస్ కోసం. మరి మీ ఉద్దేశం ఏంటన్నా, మమ్మల్ని ఏమంటారా వద్దంటారా? ఎంతో కొంత సహాయం చేయాలనుకుంటున్నాం, మరి ఎట్లా ఏమంటారు చెప్పండి, మీకేమనిపిస్తుంది అని అడుగుతున్నారు. సరే, అది మీ ఇష్టం, మీరు ఇవ్వండి ఇవ్వకపోండి, అది మీ ఇష్టం. కాకపోతే నా అభిప్రాయం అడిగారు కాబట్టి నేను చెప్తున్నా. కేవలం ఆఫీస్ కోసమే అంటే అది వేస్ట్. ఇప్పుడు మనం చేసే కార్యక్రమాలు మనం అద్దె దాంట్లో ఉండి చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా 5-6 లక్షలల్లో ఓ 10-15 లక్షలల్లో కూడా మామూలుగా తీసుకొని చేసుకోవచ్చు. మామూలుగా ఒక వీడియో చేయడానికో లేకపోతే ఇంకా దేనికో మనకు ఆఫీస్ అవసరం దేనికి, కార్యాలయ అవసరం ఏంటి? మనం ఉండాల్సిన ఏమన్నా మన సంబంధించిన అవి పెట్టుకోవడానికి దానికి అంతే తప్ప పెద్దగా దాంట్లో స్టోరేజ్ ఏమి ఉండదు కదా. అట్లా నాకైతే అది అంత ఏం అనిపించట్లేదు. కానీ కేవలం మనం ఓన్లీ ఈ వీడియో సినిమా ఇలా అనుకునేటప్పుడు పెద్దగా మనకి ఆఫీస్ అవసరం ఏముంటుంది, అంతే కదా. ఆఫీసు ఇక్కడ ఒక ఆఫీసు, అక్కడ ఒక ఆఫీసు, ఆఫీసులు తెరవడం వల్ల లాభం ఉంది. ఆఫీస్ కంటే ఇయే బెటర్ అని నా ఉద్దేశం. అట్లా ఇది నా ఉద్దేశం, నన్ను అడిగారు కాబట్టి నేను చెప్తున్నా. మరి కేవలం ఆఫీస్ కోసమే అంటే ఆఫీస్ కోసమే అన్నది వేస్ట్. మరి ఇప్పుడు ఆ సంస్థ పెట్టి 9-10 ఏళ్ళు కావచ్చు, మరి అప్పటి నుంచి వచ్చిన ఫండ్స్ అన్నీ ఏం చేశారు ఏంటి? ఇప్పుడు మామూలుగా ఒక సంస్థ నడపాలి అంటే ఒక 1,00,000 రూపాయలు 2 లక్షలు ఉంటే ఆ 2 లక్షల్ని డిపాజిట్ చేసి ఆ వచ్చిన బాండ్స్తోని మన కార్యక్రమాల్ని చేసుకోవాలి. వచ్చిన ప్రతీది ఖర్చు పెట్టేయడం కాకుండా 1 కోటి రూపాయలు ఉన్నాయి, కోటి రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాటి నుంచి ఇవన్నీ తీసుకుంటారు. అంటే ఖర్చులకి, పైన ఖర్చులకి, మెయింటెనెన్స్కి, స్టిక్కర్లకి, లోగోలకి, వాటి కోసం కంప్యూటర్ వర్క్ ఏదన్నా సిస్టమ్ తీసుకోవడం అట్లాంటి వాటి కోసం అంటే ఆ ఫండ్స్ని అట్నే ఉంచి వాటి మీద వచ్చే ఇంట్రెస్ట్ని వాడుకోవాలి. మరి వాళ్ళు ఎట్లా చేస్తారో నాకు తెలియదు, వాళ్ళకి చెప్పే అంత మెయింటెనెన్స్ కూడా నా దగ్గర లేదు. ఎందుకంటే నేను ఎప్పుడు ఏ సంస్థను నడపలేదు, నేను ఏ సంస్థకు కూడా ప్రతినిధిని కాదు, అధినేతనే కాదు, అధ్యక్షుడిని కాదు. అట్లా మీ ఇష్టం, ఆలోచించి ఇవ్వండి. ఎవరికి ఇచ్చినా అది పని జరుగుతుంది, దానివల్ల ఓకే మంచిగా ఉంటుంది అనుకుంటే ఇవ్వండి, తప్పేం లేదు. అటు ఇటు కేవలం కొన్ని వీటి కోసమే అనుకున్న దానికి ఇవ్వాల్సిన అవసరం అయితే నాకేమంత అనిపించట్లేదు. ఒకప్పుడు నేను ఇచ్చాను, ఆ సంస్థకి ఇచ్చాను. అప్పుడు అంటే అప్పుడు వాళ్ళు చేసే కార్యక్రమాలు వేరే ఉండేది. 2018 ఆ టైంలో ఒక 6 నెలలు ఇచ్చాను నేను కూడా. అప్పుడు సంస్థ బాగుండేది. ఇప్పుడు మన మీద ట్రోల్స్ చేయడం తప్ప వాళ్ళు చేస్తుంది ఏందో మరి నాకైతే ఏం తెలియదు. ప్రశ్నిస్తే నా ఫ్యామిలీ ఫోటోలని వాటిని వీటిని తీసి వాళ్ళ ప్రొఫైల్ పిక్చర్లుగా పెట్టుకొని నన్ను బెదిరిస్తున్నారు. మరి అంతా దిగజారిపోయినాక ఇక వాళ్ళు ఏం సేవ చేస్తారు ఏంది అన్నది నేను చెప్పలేను. అంతే, ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకే సంస్థ, ఇంకొక విషయం కూడా చెప్తా, ఒకే సంస్థకి ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు ఎప్పుడు కూడా, అది కూడా వాస్తవం. ఏదైనా ఒకే సంస్థకి ఇవ్వడం, ఒకే సంస్థని ఇది చేయడం కూడా కరెక్ట్ కాదు. నేను ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే ఉన్న 5-6 సంస్థలకి ఒక్కొక్క 1000 చొప్పున అయినా ఇస్తా, అంతే. అన్ని సంస్థలకు కలిపే ఇస్తా తప్ప ఏదో ఒక సంస్థకే ఇచ్చి దాన్ని హైలైట్ చేసి తీరా ఒక మూమెంట్లో వాళ్ళు ప్లేట్ పెరాయిస్తే ఇక చెప్పలేం మాటలు. అట్లాంటి పరిస్థితి నేను తెచ్చుకోను. ఎందుకంటే నలుగురికి ఇస్తేనే కదా నలుగురు ఎదుగుతారు, నలుగురు నాలుగు మంచి పనులు చేస్తారు, అంతే. రైట్. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. ఈ ఇమేజ్ చూడండి, వీళ్ళకి 5,000 రూపాయలు ఇవ్వాలంట ఒక్కొక్కరు, 2,000 మంది ఇవ్వాలంట, అంటే కోటి రూపాయలు. ఎందుకు? వీళ్ళు ఆఫీస్ని నిర్మాణం చేసుకోవాలంట, సొంతంగా బిల్డింగ్ లేదంట వీళ్ళకి, వీళ్ళ ఆఫీస్కి. ఏది వీళ్ళ ఆఫీసు? వీళ్ళ సంస్థ ఏది? శివశక్తి. శివశక్తి కాదు ఇది, బూత్ శక్తి. వీడు కరుణాకర్ గాడు ఉన్నాడు కదా, కరుణాకర్ గాడు, కరుణాకర్ సుగ్నగాడు, వీడు కళ్యాణ్ కుమార్ చట్లపల్లి గాడు, ఇట్లాంటి పిల్ల వేదవలు, చెత్తగాళ్ళు వీళ్ళు, బూతుగాళ్ళు. వీళ్ళని ఏదైనా కానీ ప్రశ్నించినామంటే ఫోన్లు చేస్తారు, ఫోన్లు చేసి బూతులు మాట్లాడుతా ఏడస్తారు, అమ్మలక్కలు తిడతారు. ఇది వీళ్ళ యాటిట్యూడ్. మన వాళ్ళని కూడా ఎవరినైనా కానీ వీళ్ళ బిజినెస్లకి ఎవడైనా అడ్డం కలిగిస్తూ ఉన్నాడు అనేసి అంటే వాళ్ళకి ఫోన్ చేస్తారు. చేసి వీళ్ళు చేయరు. మళ్ళీ వీళ్ళు ఒకప్పట్లో 2017లోనే నాకు అప్పుడే నేను వీళ్ళని విభేదించినాను. అప్పట్లో ఫోన్లు చేసినారు. సరే, మళ్ళీ ఇప్పుడు ఇంకో టెక్నిక్ నేర్చుకున్నారు. ఏమంటే ఆడవాళ్ళ దగ్గర ఫోన్లు చేపిస్తారు. ఎవరు ఆడవాళ్ళు? మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు ఉంటారు కదా, మొగుళ్ళను వదిలేసి ఊరి మీద ఉంటారు కదా, అట్లాంటి ఆడవాళ్ళ దగ్గర ఫోన్లు చేపించి బూతులు తెప్పిస్తారు. ఎందుకంటే లేడీస్ ఫోన్ చేసినారంటే మనం తిరిగి ఏం మాట్లాడలేము, తిరిగి తిట్టలేము. అందువల్ల వాళ్ళ దగ్గర ఫోన్లు చేపించి వాళ్ళు దళితులైతే ఏమి, ఎవరైతే ఏమి అని లేనిపోని మాటలు, బొంగు అది ఇది అనేసి బూతు మాటలు మాట్లాడతారు. ఆడవాళ్ళు ఎవరైనా బూతులు మాట్లాడతారా? బూతులు ఒక మగోడికి ఫోన్ చేసి పరాయి మగోడికి, పరిచయం లేనివాడికి బూతులు మాట్లాడే వాళ్ళని ఆడది అనేసి అంటారా? అంత నేరం అవతల వ్యక్తి ఏం చేసినాడు? ప్రశ్నించినందుకు నువ్వు బూతులు తిట్టేస్తావా? నీ సంస్థ పేరు ప్రస్తావిస్తే నువ్వు బూతులు తిట్టేస్తావా? లక్షల లక్షల ఫండ్స్ తీసుకొని తాగి తందనాలాడి విలాసాలు చేస్తూ ఉండే చెత్త వేదవలు ఎవరు? మీరు కాదా? ఏ ఆలయాన్ని మీరు ఉద్ధరించినారు? ఏ ఆలయం కోసం పోరాటం చేసినారు? దేని గురించి ఏం చేసినారు? మీరు ఉద్ధరించింది ఏముంది? రోడ్డు మీదకి వచ్చి కేకలేసేది తప్పితే మీకు అవగాహన ఏమన్నా ఉందా? ఈ చెత్త వెధవలో క్రైస్తవుల మీద షార్ట్ ఫిల్మ్లు తీసే స్టార్ట్ చేసినారు వాళ్ళు. మన రాముడి మీద వాడు ఎవడో చెత్తగాడు ఒకడో డ్రామా రాజ్యం అని ఒకటి తీసినాడు. దాంట్లో రాముడికి నాయన ఎవరు, అదేంది ఏందేందో పనికి మాలిన పిచ్చి ప్రశ్నలు, రామాయణానికి కళంకం తెచ్చిపెట్టే విధంగా. మళ్ళీ ఇప్పుడు శివుడి మీద ఇంకో షార్ట్ ఫిల్మ్ అంట వాళ్ళు, లింగం మర్మాంగం అంట. ఏమి లింగం మర్మాంగం అంటే?
అట్లనే అనుకుందామా? అనుకోండి. లింగాన్ని మర్మాంగంగానే అనుకోండి. మీరంతా మర్మాంగాలకు పూజలు చేయండి, యోని పూజలు లింగ పూజలు చేయండి మీరు జనాలంతా. మేము అట్లా కాదు, మేము దేవుడికి పూజ చేస్తాం, దేవుడి పాదాలకు పూజ చేస్తాం. మేము లింగాలకు పూజ చేయము, మర్మాంగాలకు పూజ చేయము. ఈ విధంగా వస్తుంది సమాజంలో పరిస్థితి, ఆలోచన. ఫ్యూచర్లో ఈ చెత్త వెధవలు చేస్తూ ఉండేటువంటి పనుల వల్ల వీళ్ళంతా హిందువులు కారు, వీళ్ళు సనాతన ధర్మానికి సంబంధించిన వైదికులు కానే కారు. వీళ్ళు కిరస్తానిగాళ్ళు, కిరస్తానిగాళ్ళకు అమ్ముడైపోయినటువంటి వేశ్యగాళ్ళు వీళ్ళు, దరిద్రులు వీళ్ళు. ఈ శివశక్తి అనే సంస్థ, పనికిమాలిన శక్తులు, ఈ హిందూ సంస్థలు పరమ దరిద్రంగా తయారై ఇంకా భ్రష్టు చేస్తూ ఉన్నాయి తప్పితే ఉద్ధరించింది ఏమీ లేదు. ఒక సమస్య మీద కూడా చట్టపరంగా దృష్టిలోకి వెళ్ళి పోరాటం చేసి సాధించుకుంది ఒక్కటి కూడా లేదు. చట్టపరంగా వెళ్ళి సాధించాలంటే తమాషా విషయం అవుతుందా? ఒక సుబ్రహ్మణ్య స్వామి వారు ఇట్లాంటి వాళ్ళు సుప్రీంకోర్టులో పోరాటాలు చేసి పదుల సంవత్సరాల తరబడి పోరాటం చేసి ఎంతో కష్టాలు పడి కృషి నిరంతరం అసలు అంత చేస్తే అయోధ్యలో రామ మందిరం అనేది ఒక తీర్పు వచ్చింది. అది కోర్టుల్లో వ్యవహారాలంటే. వీళ్ళలాగా కోర్టులకు వెళ్ళిపోయినాం మేము అది సాధించేసిన ఇది సాధించిన లేనిపోని మాటలు కల్పితాలను డప్పులు కొట్టుకునేది అవన్నీ కళ్ళబొల్లి కబుర్లు. వీళ్ళు చెప్పేది వీళ్ళ వ్యాపారాల కోసం ఫండ్స్ అడిగేది. వీళ్ళకి వీడికి వీడికి వీడి కరుణాకర్ గారికి 5,000 ఇవ్వాలంట ఒక్కొక్కరు, 2,000 మంది. వీడికి మళ్ళీ ఫాలోవర్స్, వీడి పోస్టులో బిత్రి కామెంట్లు. వీళ్ళు ధర్మాన్ని ఉద్ధరించేస్తారు. ధర్మం అంటే స్పెల్లింగ్ తెలియదు చెత్తగాళ్ళకి. ఒక్కొక్కరిని చొప్పుతో కొట్టండి, చమడాలు ఓలవండి ఒక్కొక్కరిని. ఎవరైనా ఆడవాళ్ళు ఫోన్ చేసినా కూడా ఆలోచించొద్దండి, మాటకు మాట సమాధానం ఇవ్వండి. ఆడవాళ్ళు అయితే ఏం బూతులు తిట్టచ్చు అనేసి రాజ్యాంగంలో ఏమైనా పర్మిషన్ ఇచ్చినారా? ఆడవాళ్ళు మగవాళ్ళంతా బూతులు తిట్టచ్చు అని రాజ్యాంగంలో ఏమైనా ఇచ్చినారా? రైట్స్ ఏమైనా రూల్స్ ఉందా? లేదు కదా. ఎదుటోళ్ళు మనల్ని తిడితే మనం కూడా తిడతాము. నువ్వు క్రైస్తవుల్ని ఎప్పుడు చూసినా తిడతానే, వాళ్ళని దూషిస్తానే, వాళ్ళని ద్వేషంతోనే చూస్తూ ఉన్నావు అనుకో, వాళ్ళని మాట అంటారా? వాళ్ళు కూడా తిరిగి తిడతారు. నువ్వు ఒక మాట అంటే వాళ్ళు కూడా ఒక మాట అంటారు. ఎందుకంటే వాడి కష్టం వాడు తింటాం, వాడి బతుకు వాడు బతుకుతూ ఉన్నాడు. నువ్వేం వాడికి తిండి పెట్టలేదు కదా, నువ్వేమన్నా వాడికి జీతం ఇచ్చి పెట్టుకున్నావా? నీ మాట వినేదానికి వాడు నువ్వు తిట్టిన వెంటనే వాడు భయపడుకొని పరిగెత్తుకొని వాడు మతం మారుకొని మళ్ళీ మన ధర్మంలోకి వచ్చేసేదానికి. ఏదైనా ప్రేమతో మార్చుకోవాలి. నువ్వు బూతులు తిడితే ఎవ్వరు మాట్లాడరు, ఎవ్వరు వినరు. వాళ్ళు కూడా తిడతారు, నువ్వు కొడితే వాళ్ళు కూడా కొడతారు. నీ ఇంట్లో నీ బిడ్డ అయినా నీ మాట నువ్వు రోజు తిడతా ఉండు, వాడు చదువుతాడా? వాడికి ఏకాగ్రత వస్తుందా? ఏం రోజు తిడతా ఉన్నారు మనల్ని అనేసి వాడికి ఎంత బాధ అవుతుంది? బాధ అయ్యి వాడికి చదువు మీద వెళ్తుందా?
రోజు కొడతా ఉంటే వాడు కొడతా తిడతా ఉంటే ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు, పారిపోతాడు, ఉండడు ఇంట్లో. ఇక్కడ జరిగింది కూడా ఇదే. ధర్మంలో, మన సనాతన ధర్మంలో జరిగినటువంటి వ్యవహారం కూడా ఇదే. ఇది ఎన్నో తరాల క్రితం నుంచి జరిగింది ఈ అసమానతలని. వీటిని మెల్లగా ప్రేమతో మార్చుకోవాలి. ప్రేమతో మెల్లగా వాళ్ళు ఎవడన్నా దాడికి దిగి ఏదైనా నేరాలు ఘోరాలు చేసినారంటే మనం కూడా చట్టపరంగా వెళ్దాం, తీసుకెళ్దాం చట్టం దృష్టిలోకి, శిక్ష పడే విధంగా చేద్దాం, దాన్ని తీసుకొచ్చి మీడియాలో పెడదాం, అప్పుడు భయం ఉంటుంది. ఆ విధంగా వెళ్ళాలి. కానీ బూతులు తిట్టుకుంటా షార్ట్ ఫిల్ములు తీసుకుంటా ఉంటే వాళ్ళు ఎన్ని తీస్తూ ఉంటారు, నువ్వు ఒకటి తీస్తే వాళ్ళు 10 తీస్తారు, అప్పుడు బాగుంటుంది, మొహంలో పేడేపించుకున్నలాగా అవుతుంది. ఈ చెత్త వేదవలు, ఈ చెత్త పిల్ల భోజుడికే పుల్ల మెసాలు తిప్పుకొని పిల్ల భోజుడికే హిందూ సంస్థల వాళ్ళు చేస్తా ఉంటే పనికి మాలిన పనులకి. మళ్ళీ వాడు ఒకడు ఉన్నాడు, ఇంకా చెత్త వేదలు చాలామంది ఉన్నారు ఈ క్రిస్టియన్స్లో కూడా. వాడు ఎవడు మహాసేనగాడంట, వాడొక భోసిడికే గాడు. వాడు వాడి వీడియోలు, వాడు వస్తేనే మీసాలు తిప్పుకొని ఏదో వీడు పెద్ద పుడింగిగాళ్ళలాగా, వీడేదో వీడి వీడియోలోనే జనాల్ని బెదిరించేసి అదిరించేసి వీడియోలోనే వీడు చంపేస్తాడు జనాల్ని, వీడియోలో నుంచే వీడు కొట్టేస్తాడు జనాల్ని, హిందువుల్ని. ఈ మహాసేనగాడు, బోసిడికేగాడు. పనికి మాలిన చేష్టలు, మీ కొజ్జాతనాలు, మీ కొక్కిరితనాలు వదలండి. ఎవడు భయపడ్డు, ఎవడు మీకు ఎవరో 10 మంది కామెంట్లు మీరు రాసుకున్నంత మాత్రాన మీలాంటి చక్కగాళ్ళు ఎవరు లేరు. మిమ్మల్ని నిలువరిస్తారు తప్పకుండా ప్రజలు, మీకు నడవదు. ఎవరు ఇట్లాంటి వాళ్ళని హర్షించకండి, ఎవరు ప్రోత్సహించకండి. అందరూ వీళ్ళని అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్లైక్ చేయండి వీళ్ళ పేజెస్కి అంతా. అవసరం లేదు ఇట్లాంటి వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళ వల్ల పాప ఇసుమంతా కూడా ప్రయోజనం లేదు, నష్టం తప్పితే, కలహాలు గొడవలు తప్పితే ఏ మాత్రం ప్రయోజనం లేదు వీళ్ళ వల్ల. వీళ్ళందరూ పనికి మాలిన వాళ్ళు. వీళ్ళు మన ధర్మానికి చేటుని తెచ్చి పెడతారే కానీ మంచిని చెయ్యరు. మన ధర్మాన్ని ఉద్ధరించేదానికి, సంస్కరణ జరిగేదానికి వీళ్ళకి ఆలోచన లేదు, వీళ్ళకి అవగాహన కూడా లేదు, వీళ్ళకి ఆ సబ్జెక్టు కూడా తెలీదు. అట్లాంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళంతా వ్యాపారం కోసం, డబ్బుల కోసం వచ్చినటువంటి వాళ్ళు. వీళ్ళు ఒరిజినల్ క్రిస్టియన్స్, వీళ్ళే క్రైస్తవులు, వీళ్ళే మత మార్పిడులు అయిపోయేదానికి కారణం వీళ్ళే. మతాలు మారుతూ ఉండేది, మారిండేది, మారుతూ ఉండేది, మార్చేది కూడా వీళ్ళే, వేరే వాళ్ళు ఎవరు కాదు. వేరే కార్యాచరణ ఉంది. మత మార్పిడులు జరగకుండా ఉండాలంటే వేరే కార్యాచరణలు ఉన్నాయి, అవి వీళ్ళకి తెలీదు, ఆ మార్గాలు కూడా వీళ్ళకి తెలియదు. వీళ్ళు కానీ ఆ విధంగానే ఆ కార్యాచరణలో దిగినారంటే వీళ్ళని చొప్పులతో కొడతారు. వీళ్ళు అట్లాంటి చోట్లకు వెళ్ళలేరు, ఏం చెయ్యలేరు వీళ్ళు.
భయం వీళ్ళకి. వీళ్ళు మీడియాలో వచ్చి వీళ్ళని లేనిపోనివి మేము చేసినాము, అది సాధించినాము, అది బీకినాము, ఇది బీకినాము, అది ఉద్ధరించినాము అనేసి లేనిపోని పోస్టులు పెట్టుకొని డబ్బులు వసూలు చేసుకొని తాగి తందనాలాడి పబ్బం గడుపుకునే తప్పితే వేరే వీళ్ళు చేసేది ఏమీ లేదు. ఎవ్వరూ నమ్మద్దండి, ఇప్పటికైనా ప్రజలు తెలుసుకోండి. అదే చెప్పాలనుకుంది. ఓకే, జై శ్రీరామ్.
వదిలేస్తున్నా చూసి చూడనట్టు. బట్ కొంతమంది వచ్చి నన్ను బెదిరిస్తున్నారు. ఇందాక ఎవరో కామెంట్లో పెట్టారు, శివశక్తిని టార్గెట్ చేస్తే మీకు మామూలుగా ఉండదు, మీరే ఏం నష్టపోతానండి నేను? నేను శివశక్తి నమ్ముకుని ఏమైనా ధర్మరక్షణ అనుకుంటూ వచ్చానా? లేకపోతే ఇంకో శక్తిని నమ్ముకుంటే ఏమైనా ధర్మరక్షణ అంటూ వచ్చామా? నువ్వు ధర్మంలో పుట్టినప్పుడు నిన్నెవడు పిలవక్కర్లే బొట్టు పెట్టి, అర్థమైందా? నువ్వు రావాలి. నీ ఇంట్లో పనికి కాదు కదా పిలిచింది, నీ ఇంట్లో పని కాదు ఇది, ప్రపంచం కోసం నీ శ్రేయస్సు కూడా అందులో ఉంది, నీ కుటుంబ శ్రేయస్సు ఉంది, నీ గ్రామ శ్రేయస్సు ఉంది, నీ దేశ శ్రేయస్సు ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు ధర్మానికి ఎవరు బొట్టు పెట్టి పిలవక్కర్లే, ప్రతి ఒక్కరూ నడుం బిగించి రావచ్చు. వచ్చిన వాళ్ళందరినీ తొక్కుతాం తొక్కుతాం అన్నారనుకో, ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కుతారు అందరూ కలిసి, అర్థమైందా? తొక్కడం కోసం క్రిస్టియన్స్తో మామ, అరే మామ ఎలా ఉన్నావురా, ఏం చేస్తున్నావురా, అరే లింగం మామ, అరే ఆ మామ ఈ మామ అనుకొని మనకి పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మనల్ని ఎవరైతే ఇబ్బందులకు గురి చేస్తున్నారో వాళ్ళందరికీ మనం కొమ్ము కాచే సంస్థలన్నింటినీ మనం ఎందుకండి మోయాలి? దేనికి మోయాలి? దేనికి మోయాలి? మొన్న నేను ఇద్దరికి తప్ప డైరెక్ట్గా చెప్తున్నా, ఇదైతే మాత్రం శివశక్తి బ్యాచ్లోంచి వెళ్ళిన వీడియో, నేను కరెక్ట్గా చెప్తున్నా, డైరెక్ట్గా చెప్తున్నా. నన్ను ఎన్ని రకాలుగా వాళ్ళు టార్గెట్లు చేస్తున్నారో నాకు తెలుసు. కొన్ని సంస్థలు, అందులో ఈ శివశక్తి మనుషులు కూడా ఉన్నారు. నేను డైరెక్ట్గానే చెప్తున్నా, వెనక చెప్పట్లేదు, నేను డైరెక్ట్గా చెప్తున్నా, ఇది లైవ్లో చెప్తున్నా. వాళ్ళకి పంపించండి అవసరమైతే, లేకపోతే వాళ్ళు వచ్చే ఉంటారు, ఈ పాటికి చూస్తూ ఉంటారు కూడా. ఒకటే చెప్తా, నా జోలికి వస్తే నేను ఎవరిని వదలను, అది ఇంటి దొంగలైనా బయట వాళ్ళైనా. ఇప్పటికి చాలాసార్లు వాళ్ళ మనుషులు నాతో గొడవలు పెట్టుకుంటూనే ఉన్నారు. గొడవ పెట్టుకున్నా నాకేమీ ఊడదు, ఇదైతే క్లియర్. ఒకటి చెప్పమంటారా, మహా అయితే మీరు వాళ్ళతో కుమ్మక్కై నా వీడియోలు పంపిస్తారు, నా పర్సనల్ వీడియో, నేను ఏదో మోసపోయిన వీడియోనో లేకపోతే ఏదో, ఇప్పుడు కూడా చెప్తున్నానయ్యా అది షూటింగ్ అంటాను, ఏంటంటారు, దాన్ని తీసుకొని ఏం చేయగలరు? పేకాట ఆడారు పేకాట ఆడారు అన్న వీడియోని తీసుకెళ్ళి వాళ్ళకి వాళ్ళు వాళ్ళు కలిపి వీళ్ళు వాళ్ళు కలిపి మాట్లాడుకుంటారు, అదంటారు అది మామ ఇది మామ, వీళ్ళతో మామ మామ అని మాట్లాడుకునే వాళ్ళు ధర్మరక్షకులు ఏంటండి? చాలామంది ఉన్నారు ఇట్లా మాట్లాడుకునే వాళ్ళు, వాళ్ళతో మామ అక్క బావ అని. సరే అందరూ మంచిగా మాట్లాడితే మాట్లాడుకోవచ్చేమో, బట్ వాళ్ళందరూ కూడా వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం వీళ్ళ వీడియోల మీద వాళ్ళు స్ట్రైక్ అయ్యారు, వాళ్ళ వీడియోల మీద వీళ్ళు స్ట్రైక్ లేరు. చూసారో లేదో? అదే మీరు వీళ్ళ మీద వీళ్ళ వీడియోలు తీసుకెళ్ళి మీరు వేసుకోండి మీ ఛానల్లో, వెంటనే స్ట్రైక్ పడుతుంది.
సో ఎవరు ఎవరిని తొక్కుతున్నారు, ఎవరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరికి వార్నింగ్లు ఇస్తున్నారు, అర్థమైందా? మీరు వార్నింగ్లు ఇస్తే భయపడిపోయేంత ఇది పోసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. హిందువుని అని గర్వంగా చెప్పుకునే ప్రతి ఒక్కరూ ధర్మంలో భాగమే, ప్రతి ఒక్కరూ రావాల్సిందే. నీ ఇంట్లో నా ఇంట్లో పండక్కి ఎవరు పిలవట్లేదు నిన్ను. దేశ రక్షణ, దేశం కోసం ఈ రోజు నువ్వు గట్టిగా మాట్లాడలేకపోతే రేపొద్దున నీ ఉనికి కూడా కరువు అవుతుంది. ఇలాంటి వాళ్ళందరూ కూడా తమ పబ్బం గడుపుకోవడం కోసం, తమ బిల్డింగులు కట్టుకోవడం కోసం, తమ తాలూకా ప్రాభవం చాటుకోవడం కోసం నిన్ను వాడుకుంటున్నారు. అది తెలుసుకో. అదే నేను చెప్తున్న మాట, అర్థమైందా? దానికి నేను అందరికీ చెడ్డవుతాను. దానికి నాతోని ఒక పిల్ల బచ్చా బ్యాచ్లు ఉంటాయి. పిల్ల బచ్చా బ్యాచ్, ఓ పొట్టు ముత్తేష్ గాడో, ఓ గుండాగాడో, ఒక అంతగాడో, అనంత లోకాలని ఏదో పేరుంది నాకు తెలియదు, అలాంటి వాడో, ఇంకొకడో ఇంకొకడో ఇంకొకడో, ఎంతమంది పుడితే అంతమందికి సమాధానం చెప్పగల ఆదిశక్తులు పుడతారు ఇక్కడ. అది తెలియట్లేదు మీకు. కన్ను కన్నెర్ర చేస్తే ఎగిరిపోతారు అవతలకి. ధర్మం పేరు చెప్పుకొని ధర్మభక్షణ చేసే ప్రతి ఒక్కడికి కబడ్దార్ అంటా నేను, కన్ఫామ్గా చెప్తున్నా. ఏ శక్తులు ఎవరు ఎవరిని ఏమీ చేయలేరు. కొన్ని శక్తులు అన్నా ఎస్, కొన్ని సంస్థలు చేస్తున్న దందాలు అందరికీ తెలుసు. బట్ ఎవరు మాట్లాడు నేను మాట్లాడతా అంతే. వాళ్ళ పక్కకి వెళ్ళి వాళ్ళ దగ్గర అక్క తొక్క అనుకుంటూ మాట్లాడతారు, ఇక్కడికి వచ్చి అక్క తొక్క అని మాట్లాడతారు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పెడతారు. అది మీకు తెలియట్లేదు జనాల్లో, అర్థమైందా? డైరెక్ట్గా చెప్తున్నా, నన్ను ఎవడైతే బెదిరిద్దాం అనుకున్న నా దగ్గర కామెంట్లు పెట్టడానికి వస్తున్నారో మీరు ఒరిజినల్ ఫొటోస్తో రండి. సిగ్గుంటే ఒరిజినల్ ఫొటోస్ పెట్టుకొని రండి. ఫేక్ ఐడీస్తో వచ్చేవాడు ఫేక్ గాళ్ళు నా కాంపౌండ్లో అడుగు పెట్టడానికి కూడా పనికిరారు. ప్రతిరోజు ఇంకా బ్లాక్ చేసేస్తా ప్రతి దానికి, అర్థమైందా? ఫేక్ గాళ్ళని నేను బ్లాక్ చేస్తా, అవసరం లేదు మీతో నాకు డిస్కషన్ పెట్టుకొని మీతోని వెనకొక మొహం ముందోహం పెట్టుకొని మాట్లాడి ఫేక్ గాళ్ళతో మాట్లాడాల్సిన అవసరమే నాకు లేదు, అర్థమైందా? మొన్న వీడియో శివశక్తిలో పనిచేసే కొంతమంది పిల్ల బచ్చా గాళ్లే ఇచ్చారు, అర్థమైందా? అది ఆ సంస్థ తరపున తెలిసిన మనుషులు దానికి సపోర్ట్ చేశారు. వాళ్ళు దానికి సమాధానం చెప్పినప్పుడు నేను మాట్లాడతా. అంతవరకు ఏం శివశక్తిని టార్గెట్ చేస్తున్నావా, ఇంకో శక్తిని టార్గెట్ చేస్తున్నావా అని మీరు అడగడానికి మీరు సరిపోరు, అర్థమైందా? ఓకే, ఒకసారి స్ట్రైట్ క్వశ్చన్ వేస్తున్నా. శివశక్తి వాళ్ళు కంట్రిబ్యూట్ చేయలేదు, ధర్మం కోసం పాటుపడలేదని నేను అనను, ఎందుకంటే స్టార్టింగ్లో వాళ్ళు చేసి ఉండొచ్చు. సరే, ఒక మాట అడుగుతానయ్యా స్ట్రైట్గా, వాళ్ళు అప్పుడు చేశారు కరెక్టే, తర్వాత గ్రూప్స్ పెట్టుకున్నారు, అన్ని చేశారు, అంతా ఇప్పుడు కూడా చేస్తున్నారు. మరి యూట్యూబ్లో నువ్వు తిడితేనే కదా అవతల వాళ్ళు తిడుతున్నారు మనల్ని. మరి నువ్వు తిడుతున్నప్పుడు నువ్వు తిడుతున్నావు అంటే అవతల వాళ్ళు తిడతారు, వాళ్ళకి సమాధానం అని నువ్వు ఒకటి చేస్తున్నావు. సో నువ్వు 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 బాగానే ఉన్నారు, మీరు మీరు బాగానే ఉంటున్నారు. ఎవరెవరైతే వీడియోలు చేసుకుంటున్నారో వాళ్ళందరి గురించి చెప్తున్నా. నువ్వు బాగానే చేస్తున్నావు వీడియో వాళ్ళ మీద, వాళ్ళ నీ మీద వీడియో బాగానే చేస్తున్నారు. నువ్వు వాళ్ళ మీద స్ట్రైక్ అయ్యవు, వాళ్ళ మీద నీ మీద స్ట్రైక్ అయ్యరు. వాళ్ళు నిన్నేం కేసులు వేయరు, నువ్వు వాళ్ళ మీద కేసులు అయ్యవు. ఒక్కళ్ళు తిట్టినట్టు ఒక వీడియో రాదు. బట్ మిగిలిన వాళ్ళందరూ కూడా సఫర్ అవుతూ ఉంటారు హిందువులు. ఇప్పుడు ఏమీ చేయకుండా గట్టిగా మేము అడిగిన వాళ్ళందరూ మా మీద కేసులు వేయించుకుంటున్నాం. ఇప్పుడు నా మీద కేసు ఇప్పుడు ఒక మాట చెప్తానండి, మొన్న అతను ఎవరు అరెస్ట్ అయ్యాడు, సరే అతను టైం వచ్చింది, అతను అరెస్ట్ అయ్యాడు. రేపొద్దున కళ్యాణి టైం వస్తుంది, రేపొద్దున ఇంకొకరి టైం వస్తుంది, ఇంకొకరి టైం వస్తుంది, వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారు కదా. అంటే ఇప్పుడు ఇంత గట్టిగా ఒక లేడీ మాట్లాడితే అమ్మో మనల్ని డామినేట్ చేసి వెళ్ళిపోతున్నారని చెప్పేసి మనల్ని తొక్కించడానికి చాలా రకాల పిల్ల బచ్చా బ్యాచ్లతో కొన్ని కొన్ని ఎవరికీ దొరకని వీడియో ఇక్కడే దొరికిపోయారు వీళ్ళు పిచ్చి మొహాలకి. ఇది ఒక్కటే అర్థం కాలే.